హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రీన్ చిల్లీ చికెన్ ఈజీగా ప్రిపరేషన్ మీకు చూపిస్తాను చూడండి. దీనికోసం మనం హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకుంటున్నాము. ఇంకా మసాలా ప్రిపరేషన్ కోసం ఇక్కడ వచ్చేసి మనము కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్, లెమన్, పుదీనా, అల్లం ఇంకా వెల్లుల్లి తీసుకొని మనము మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక కప్ పెరుగు యాడ్ చేసుకోవాలి ఫైనల్గా, ఎందుకంటే మనకి గ్రేవీ కోసం అన్నమాట పెరుగు. వాటర్ ఏం యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే మనం కర్డ్ వేసాం కదా, అదే మనకి వాటరే లాగా వస్తుంది. చూడండి, ఇలా పేస్ట్ రావాలి. సో ఈ పేస్ట్ వచ్చేసి మనం చికెన్లో వేసి ఒక 1 స్పూన్ పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 1 అవర్ మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. అట్లీస్ట్ 1 అవర్ మ్యారినేషన్ పెట్టుకుంటేనే మనకి చికెన్ టేస్టీ అండ్ జ్యూసీగా వస్తుంది. దానికి మసాలాస్ అన్నీ పట్టుకుంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాన్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆర్ బటర్ వేసుకోవాలి. మనకి బటర్ అండ్ నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి అయితే మంచి అరోమా వస్తుందన్నమాట. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని మనం మ్యారినేషన్ చికెన్ ఉంది కదా, అది అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకో 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి, చికెన్ ఉడికేంత వరకు. చికెన్ కుక్ అయిపోయింది, మన నెయ్యి అనేది పైకి తేలింది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ టచ్ వచ్చేసి కొత్తిమీర వేసుకుంటాం కదా, ఎప్పుడైతే మనము ఇందులో కళ్యామాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో కరివేపాకు వేసుకున్నాక ఇంకో 2 మినిట్స్ మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన గ్రీన్ చిల్లీ చికెన్ రెడీ. సో చూడండి, ఇది మనం రోటీలో కానీ రైస్లో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా easy and tasty recipe green chilli chicken ready. So మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.